ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజు నుంచి సరస్వతీ నదికి Pushkaralu ప్రారంభం కాబోతున్నాయి. అసలు పుష్కరం అంటే ఏమిటి? ఎందుకు Pushkaralu అంత ప్రత్యేకత మన హిందూ ధర్మంలో? సరస్వతీ నది ప్రత్యేకత ఏమిటి అనే విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ముఖ్యమైన నదులలో, ప్రత్యేకంగా బృహస్పతి గ్రహం ఆ నదిలో ప్రవేశించినప్పుడు జరుపుకునే ఒక పవిత్రమైన పండుగే పుష్కరం. ఈ సమయంలో నదులలో స్నానం చేయడం ద్వారా పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. పుష్కరాల సమయంలో నదులలో స్నానం చేయడం, పూజలు, ధ్యానం, Bhakti మరియు దానాలు చేయడం వంటివి విశేష ఫలితాలను ఇస్తాయని భక్తులు విశ్వసిస్తారు. భారతదేశంలోని 12 ప్రధాన నదులకు Pushkaralu వస్తాయి. అవి గోదావరి, కృష్ణ, నర్మదా, సరస్వతి, యమున, గంగా, సింధు, పెన్నా, కావేరి, తుంగభద్ర, బేతావతి మరియు భాగ్య నదులు. Pushkaralu హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన పండుగ. ఈ పుష్కరాలను హిందువులందరూ పవిత్రమైనవిగా భావిస్తారు. సప్త సింధువుల్లో ఒకటైన పరమ పవిత్రమైన నది సరస్వతి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలైస్మిన్ సన్నిధిం కురు అని మన సంకల్పంలో చెప్పుకున్నట్లుగా సప్తనదులలో ఒకటి అయిన సరస్వతీ నది చతుర్ముఖ బ్రహ్మ అర్ధాంగి వాగ్దేవే ఈ తరంగిణిగా అవతరించిందని పురాణ కథనం. వేదాలు విశేషంగా ప్రస్తుతించిన సరస్వతీ నది నేడు చాలా ప్రాంతాల్లో అంతర్వాహిని. కానీ ఆ జలాల ప్రభావం భారతావనిపై మరువరానిది. జ్ఞానదేవతగాను పూజలందుకునే ఆ నదిని పుష్కరాల వేళ స్మరించుకుని తరిద్దాం. ఒకానొకపరి వ్యాసుడు సరస్వతీ నదీ తీరాన బదరికాశ్రమంలో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. వేదరాశిని విభజించిన, భారతం తదితర మహాగ్రంథాలు రచించిన అసంతృప్తితో వ్యాకులపడుతున్నాడు. మానవజాతికి ముక్తిని ప్రసాదించే రచన ఇంకేదో మిగిలిపోయింది అని మదనపడుతున్నాడు. అంతలో వచ్చిన నారద మహర్షి భగవంతుడి గాథలతో కూడిన భాగవతం రచిస్తే చింత తొలగుతుందని సూచించాడు. అప్పుడు వ్యాసుడు సరస్వతీ నదిలో పుణ్యస్నానం చేసి ఆ పరమపావనికి నమస్కరించి రచనకు శ్రీకారం చుట్టాడు. అలా భాగవతానికి సాక్షిగా నిలిచిన పవిత్ర వాహిని సరస్వతీ నది. వ్యాస మహర్షి లాంటి ఎందరో మహానుభావులకు స్ఫూర్తినిచ్చిన నదీమ తల్లి. మునిపుంగవులు ఈ నదిని శత్రువులను అంతమొందించేదిగా, పాడి పంటలు ధన సమృద్ధి కలిగించే వరదాయినిగా భావించారు. సముద్రంలా మహాప్రవాహం గల నదిగా వర్ణించారు. బ్రహ్మవైవర్త పురాణం, దేవీ భాగవతం మొదలైనవి సరస్వతీ నదిని ప్రస్తుతించాయి. ఈ నదిలో హంసలు సమ్మోహన రాగంలో ఈ తల్లిని కీర్తించేవని, ఆ రాగమాధుర్యమే హంసధ్వనిగా ప్రఖ్యాతమైందని పురాణ కథనం.
వ్యాసుడి పుత్రుడు శుకమహర్షి జన్మించింది ఈ నదీ తీరంలోనే. పౌరాణిక కథ ప్రకారం శాపవశాత్తు నదిగా అవతరించిన బ్రహ్మపత్ని సరస్వతి వేలాది సంవత్సరాలు ప్రవహించి అదృశ్యమైంది. ఋగ్వేదం సరస్వతిని మాతృమూర్తిగా, నదీమతల్లిగా, దేవతామూర్తిగా స్తుతిస్తూ అంబితమే నదీతమే దేవితమే అని అభివర్ణించింది. ప్రవహించే నీటిని సరస్ అంటారు. సరస్వతి అంటేనే ప్రవహించే గుణం కలది అని అర్థం. సరస్వతి రహస్యోపనిషత్తు ఈ నదిని ఘనంగా కీర్తించింది. ఋషులెందరో సరస్వతీ తీరానే యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించారు. ఈ నదీ తీరంలో అనేక తపోభూములు, ఋషివాటికలు, పట్టణాలు ఉన్నాయి. ఎన్నో రాజవంశాలు ఈ నది చుట్టూ వర్ధిల్లాయని చరిత్ర కథనం. వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల వల్ల సుమారు 5000 ఏళ్ల క్రితం ఈ నది అదృశ్యమైందనేది శాస్త్రవేత్తల అంచనా. మహాభారతం సరస్వతీ నదిని వేదానాం మాతృం పశ్యా, వేదాలకు తల్లి వంటిది అని కీర్తించింది. భారతంలో బలరాముని తీర్థయాత్ర గురించి వివరిస్తూ ఆయన ద్వారక నుంచి మధుర వరకు తీర్థాటన చేస్తూ సరస్వతీ నదీ తీరంలో అనేక పుణ్యక్షేత్రాలు దర్శించాడని వ్యాసుడు వివరించారు. ప్రభాసం, నిషాదరాజ్యం, కురుక్షేత్రం తదితర ప్రదేశాలు ఈ నదీ తీరంలోనివే. మధురలోని యమునా నది సరస్వతికి ఉపనది. ఆంగ్లేయులు సైతం ఈ నదిపై పరిశోధనలు చేశారు. పంజాబ్, హర్యానాల్లో కనిపించే నదీపాయలు వైదిక సరస్వతిగా భావించారు. పంజాబ్, హర్యానాల్లో కనిపించే నదీపాయలను వైదిక సరస్వతిగా భావించారు. వేదాలలో వర్ణించిన సప్త సింధువుల్లో సరస్వతీ నది మొదటిది. ఇది హిమాలయాల్లో జనించి భారతావనిలోని అనేక రాష్ట్రాల గుండా ప్రవహించి అరేబియా సముద్రంలో సంగమిస్తుంది. మన ధార్మిక గ్రంథాల ప్రకారం సరస్వతి యమున, సట్లెజ్ నదుల మధ్య ప్రవహించింది. ప్రయాగ వద్ద గంగా యమునలతో కలిసి త్రివేణి సంగమంలో ఒకటైంది. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో ప్రవహించినట్లుగా చరిత్ర చెబుతున్న ఈ నది ప్రస్తుతం అంతర్వాహినిగా సాగుతూ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉపరితలంలో కనిపిస్తోంది. బాహ్యంగా ప్రవహించే ప్రాంతాల్లో జనుల దాహార్తిని, ఆకలిని తీరుస్తోంది. తిరుమల కొండపై వెలిసిన పుష్కరిణిలో సరస్వతీ నది అంశ ప్రవేశించిందని వెంకటాచల మహాత్మ్యం గ్రంథం పేర్కొంది. సరస్వతీ నది హరప్పా నాగరికతకు జీవనాధారంగా ఉండేది. ప్రజలు ఈ నదీమతల్లిని జ్ఞానదేవతగా పూజిస్తారు. Saraswati Pushkaralu ఆధ్యాత్మిక పురోగతిని, ముక్తిని ప్రసాదిస్తాయని భక్తుల విశ్వాసం. మహర్షి అరవిందులు the secret of Vedas గ్రంథంలో ఈ నది గురించి పలు విషయాలు చర్చించారు. హిమాలయాల్లో పడమట గడవాల్ ప్రాంతంలోని శివాలిక్ పర్వత పాదాల వద్ద మొదలైన సరస్వతి అంబాలా, గుగ్గర్ లోయల గుండా రాజస్థాన్ మీదుగా గుజరాత్ నారాలోయ చేరి కచువు కాంబే అఘాతంలో సముద్రాన్ని చేరింది.
పరిశోధనల ప్రకారం ఇది క్రీస్తుపూర్వం 3000 సంవత్సరాలకు పూర్వం గంగ కంటే పెద్దగా ఉండి అనేక ఉపనదులను కలిగి ఉండేది. పురాణాల్లో పేర్కొన్నట్లుగా ఈ నది తన ప్రవాహ దిశలను మార్చుకుంది. కొన్ని చోట్ల అంతర్ధానమై మరికొన్ని చోట్ల ప్రత్యక్షమైంది. సరస్వతీ నది పుష్కరాలు ఈ నెల 15న ఆరంభమై 26న ముగుస్తాయి. ఉత్తరాఖండ్, Badrinath, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లోని పుష్కర ఘాట్లలో భక్తులు పుష్కర స్నానాలు ఆచరిస్తారు. ఇక తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో పుష్కరాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. కాళేశ్వరం వరంగల్కు 120 కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్కు 134 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ గోదావరి ప్రాణహితతో కలిసి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. తెలంగాణ త్రివేణి సంగమంగా ప్రసిద్ధమైన కాళేశ్వరంలో 17 అడుగుల సరస్వతి ఏకశిలా విగ్రహం ఏర్పాటు చేశారు. కాశీక్షేత్ర వేద పండితులు 12 రోజులు హోమాలు, హారతులు నిర్వహించనున్నారు. స్థానిక ముక్తేశ్వరాలయం కూడా పుష్కరాల కోసం సిద్ధమైంది.
పాపపుణ్యాల సంగతి పక్కన పెడితే మనం నదులకు ఎంత రుణపడి ఉన్నాం? ఎన్నిచ్చాయి మనకి పుణ్యనదులు? నదులు మనిషికి ప్రాణదాతలు. పుష్కరుడు నదులకు ప్రాణసఖుడు. ఈసారి సరస్వతీ వాహిని వంతు. జ్ఞాన ప్రవాహ రూపమైన సరస్వతి దేవతగా తరతరాలుగా మానవజాతిని దీవిస్తోంది. అక్షరభిక్షను కాంక్షించే వారంతా నుతించాల్సిన జ్ఞానాధిదేవత SaraswatiMatha.